హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇంకపోతే ఈ వారం మనకి గూడూరు మార్కెట్లో వీడియోస్ తీయడానికి కుదరలేదు బ్రదర్. ఎందుకంటే మన subscribers వచ్చారు, వాళ్ళకి పొట్టేళ్ళు ఇప్పిస్తూ తీయడానికి టైం లేదు కాబట్టి తీయలేకపోయినా మన subscribers ఒక ఇద్దరు ముగ్గురు వచ్చారు. వాళ్ళకి పిల్లలు చూస్తూ అదే చూస్తూ వాళ్ళకి పిల్లలు ఇప్పిస్తూ బేరం చేస్తున్నాను బ్రదర్. ఆ వీడియో కూడా మీరు ముందు చూడొచ్చు. నేను ఆ వీడియో బేరం చేసేటప్పుడు వీడియో తీస్తున్నాను, అది కూడా మీరు చూడొచ్చు. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఇంకపోతే ఇంక ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత ప్రతి శుక్రవారం ఉదయం మూడు నాలుగు గంటలకు స్టార్ట్ అయిపోతుంది. మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంట దాకా ఈ సంత జరుగుతుందన్న. ఓకే, ఈ వారం అయితే మన వీడియో తీయడానికి కుదరలేదు బ్రదర్. ఎందుకంటే మన subscribers వచ్చున్నారు కాబట్టి కొంతమంది విలేజ్లో ఇప్పిమంటున్నారు, వాళ్ళని తీసుకెళ్ళి విలేజ్లో ఇప్పియాలి కాబట్టి టైం లేదు కాబట్టి నెక్స్ట్ వారం ఖచ్చితంగా వీడియో తీస్తాం బ్రదర్.
నిన్న మొత్తం పద్నాలుగా? పన్నెండు వేల పన్నెండు వేల
ఆరు వందలు.
పన్నెండు వేల ఆరు వందలు.
పన్నెండు వేల రెండు వందలు చెప్తున్నాడు. సరే మనకి ఎంత పడతాయో ఒక మాట్లాడు.
పిల్లలు చూసుకోవాలి,
పిల్లలే ముద్ర పిల్లలే కాకపోతే ఒక పిల్ల ఒకటి ఉంది,
పిల్లలు చదరాను
ఈ రెండు
రెండు ఆరు మూడు పిల్లలు ఉన్నా.
ఒకటి అరా లేకుండా ఉంటాయా?
చే బేరం చెప్ప.
వందకి ఇచ్చాడు మరి.
వంద రెండు వందల బేరం కాదు,
వందలు రెండు వందలు మేడం
సరే పన్నెండు వేల నాలుగు వందలు
చెప్పను ఒక మాట నువ్వు.
ఆయన చెప్పింది అంతే.
నీకు తెలియదు. ఇప్పుడు
పన్నెండు వేల ఆరు వందలు చెప్పాడు, పన్నెండు వేల ఆరు వందలు చెప్పాడు. ఇంకో వంద తగ్గించుకో అన్నాడు. వందలా ఏమిలా, నువ్వేందో ఒక మాట అడుగు, తర్వాత నేను మాట్లాడతా.
ఇప్పుడు పిల్లలు చూడు, ఇది పిల్లలు క్లాస్గా ఉన్నాయా లేవా?
అడుగు
ఏ క్లాస్ క్లాసు?
చెప్పు, ఇచ్చే బేరం ఎందుకు
సరే నాలుగు వందలు.
ఇంత దూరం లేదు. పదకొ పదకొండు లోపలే ఉన్నా.
సరే నువ్వు అడుగు, ఎంత పదకొండు లోపల వస్తాయి అయ్యా చెప్పులే.
సన్న పిల్లలు ఈ ఉల్లా, ఈ సన్న పిల్లలు ఉన్నాయి.
ఇవి ఉన్నాయి, అవి వస్తాయి చెప్పలే, అవి వస్తాయి చెప్పులే.
ఓ ఈ సన్న పిల్లలు లేవా? ఈడ ఏముంది అసలు?
ఆయన మేపుకుంటే దానికి కానీ అన్న, ఆయన మేపుకున్నా
కాదల్లా నువ్వు ధర్మంగా అడిగి తింటాం.
మరీ సన్న పిల్లలేనా?
సన్న పిల్లలు ఇద్దో ఈడ మరీ
పదకొండు లోపల ఎట్లా వస్తాయా? పదకొండు వేల రెండు వందలు కడుకున్నారు పిల్లలు.
అవన్నీ వద్దు మాట తీస్తాను.
ఇది వీడియో పోతున్నాం.
ఒక్క నిమిషం ఉన్నద్దు, మన అన్నకి ఇప్పిస్తున్న పిల్లలు
సాడే బారా కదా
ఇప్పుడు పదకొండు నీకు నేను అబద్ధం చెప్పాల్సిన అవసరం లే.
అన్నకి ఒకసారి వచ్చుంటే మన అయిపోయినాయి కదా
देखो तीन बच्चे हैं, ये ये चार है,
ఏదా పదకొండు వేల రెండు వందలు కడుకున్నారు ఇప్పుడు రెండు సార్లు.
ఐదు అవి వద్దు అంటున్నా, తీసేద్దాం.
అన్న. ఏది
ఆ రెండు
అవి రెండా? సరే తీసిలే, అవి ఇబ్బందిలే, నేను ఉంచుకుంటా పో, ఇబ్బందిలే కానీ
ఆ రెండు తీసే. సరే రెండు ఇచ్చుకో, తీ ఒక అడ్వాన్స్ ఎత్తి
ఎంత
అట్ట కూడా. కానీ
పదో ఇరవై ఎంతో అంత అన్న చెప్తాను.
ఎంతలే పది తాడు
పదిన్నర పదిన్నరకు అడిగాడు,
అందరు కూర్చో. పదిన్నరకు అడిగేసాను.
నువ్వు చెప్పేసినావా?
చెప్పలేదు. పదకొండు లోపల అన్న
పదికి అడుగు. చాలా సన్నాలు ఉండవు.
సరే తీ, మనం కొన్ని సన్నాలు ఉన్నాయిలే
పిల్లలు ఎవడ ఎంత ఏ క్లాస్ సదరంగా ఉంటే పిల్లలు
పట్టుకో. ఎన్ని వద్దు, పదకొండు లోపల ఒక మాట అయిపోద్ది.
పదకొండు వేల రెండు వందలు కడిగి తీయలేదా నువ్వు పాస్ కదా.
పల్లెలు పట్టుకో. ఆ రెండు పిల్లలు వద్దు మాకు.
సర్లే అవి రెండు
ఎన్ని పిల్లలు అయ్యా? ఎన్ని పిల్లల?
పద్నాలుగు, ఆ రెండు తీసేస్తే పన్నెండు వస్తాయి.
పన్నెండు పిల్లలు, ఆరు జతలు పట్టుకో.
చెప్పులే కానీ
పదివేలు ఇవ్వాలి, పదివేలు చూడు, అవి అడిగారో లేదో మనం చూడలా.
పదకొండు వేల రెండు వందలకు అడిగిండే కదా. నేను నేను చెప్పేది నువ్వు నీకు అబద్ధం చెప్పాలి. ఇప్పుడు నువ్వు కాకుండా ఇంకెవరన్నా అయితే ఇప్పుడు నువ్వు వ్యాపారం చేసినోడు విషయం చేసినోడు నీకెందుకు అబద్ధం చెప్పాలా?
సరే సరేలే
ధర్మంగా వస్తాయా?
అన్న, వీడియో చేస్తాన్నా చేద్దాం ఒక్క నిమిషం.
యాడున్నాయి పిల్లలు?
కానీ ఏంది కానీ అన్న కొంచెం
అట్ట అడిగితే అట్ట నీకు అన్ని విషయాలు తెలుసుకోండి. నువ్వు మళ్ళీ అట్ట అడిగితే అట్ట నేను ఏమన్నా నీకు పదమూడు పద్నాలుగు చెప్పాను ఏమన్నా?
పట్టుకో పట్టుకో చెప్తా, నీకు నచ్చితే ఇద్దు.
నువ్వు అది చెప్పలే, మాట చెప్పలే చాలు. కానీ మాట చెప్పు చాలు.
పదిన్నర వెయ్యి నేను పోని, పదిన్నర వెయ్యి ఇంకేం మాట్లాడబాక అన్న.
పదకొండు వేల రెండు వందలు అడిగినారు పిల్లలు బలవాడుగా.
లేదు బా మేపుకుండే అతనులే పోని.
సరే నేను చెప్పాను పదకొండు వేల రెండు వందలు బతిలాడాను.
లేదు పోని, అతను మేపుకుండేవాడు
ఆడికాడికి అడిగిన కాడికన్నా దింకొంపో, అడిగిన కాడికి దింకొంపో, నా మాట అడిగిన కాడికి దింకొంపో.
లేదు, అంత దూరం పోయి.
పదిన్నర గంట ఆ రెండు పిల్లలు తీసేసి సరే అవి ఉంటాయిలే, మనకి ఇబ్బందిలే.
ఈ రెండు పిల్లలే కానీ మిగతా ఈ ముద్ర పిల్లలే, ముద్ర పిల్లలే అన్న.
ఏ ఏ పిల్లలా నీకేమర్థం?
నాలుగు ఉండి
నేను ఒక్కటి చెప్పాను, మేము నువ్వు మేపు మంది వదులుకొని మేపు మేస్తేనే డబ్బులు కట్టు, లేకపోతే నాకు డబ్బులు కట్టద్దు.
మనకు ఆ రెండు పిల్లలు తీసేస్తాం
వేసేది కాదులే. ఇప్పుడు అసలు ఇది ఎప్పుడు రావాలి?
అవి అంత రావా మూడు నెలలు
అన్న, ఉడికెక్కువ వస్తాయి. ఏం చెప్పా పదకొండు వేలు వద్దు పట్టుకో ఏందో కానీ అన్న పది పిల్లలు కావాలా నేను పన్నెండు పిల్లలు పట్టుకో చెప్తా.
రెండు వందలకి అడిగితే ఇలేదా నీకు? అడిగిన కాడికి దింకోం పోయి ఎందుకా?
సన్న పిల్లలు ఉంటాయిలే కానీ పట్టుకో, నువ్వు పట్టుకో చెప్తా, నేనేం మాట్లాడు పట్టుకో.
ఆ రెండు ఉంటే ఉంటాయా? ఆ రెండు ఉంటే ఉంటాయి. నువ్వు చెప్పు కానీ మాట చెప్పు చాలా, మాట చెప్తా.
రెండు వందలు ఖాళీ, ఇంకేం మాట్లాడబాకు.
అది మళ్ళీ రెండు వందలు ఖాళీ, రెండు వందలు పదకొండు వేల రెండు వందలకి అడిగారా?
లేలే పదివేల ఎనిమిది వందలు అన్న, పదివేల ఎనిమిది వందలు.
పదకొండు వేల రెండు వందలకి అడిగితే ఇలేదా పిల్లగా?
సర్లే వంద రెండు వందలు కాడ మనం కూడా ఆలోచించలేదు కానీ
అదే పదిన్నరకి మీరు కొనకపోయినా ఇబ్బంది లేదు.
అన్నా నువ్వు కానీ రెండు వందలు కానీ కానీ
పదకొండు వేల రెండు వందలకి వచ్చేది అతను తెలుసు, మేము అతని కాడ కొంటాము, మా కాడ కొంటుంటాడు.
అన్నా ఆ రెండు పిల్లలు తీసేయి, ఆ రెండు ఆ రెండు పిల్లలు తీసేయి.
అందుకని నేను నీకైతే అసలు రూపాయి కూడా తగ్గించున్నా అసలు.
పదివేల ఎనిమిది వందలు అన్నా అది అన్న.
ఆ రెండు తీసేయా.
ఇవి వచ్చేసి మన subscribers బేరం చేసి నేనే ఇప్పించాను పదివేల ఎనిమిది వందలు. ఇవి వచ్చేసి త్రీ మంత్స్ పిల్లలు అన్న. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి పది పదకొండు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. మొత్తం పన్నెండు పిల్లలు, జత ప్రైజ్ పదివేల ఎనిమిది వందలకి తీసుకున్నాడు. ఓకే బ్రదర్. అన్న మన సబ్స్క్రైబర్ హిందూపురం నుంచి వచ్చారు. బ్రదర్ వచ్చేసి మనకి ఎన్ని పిల్లలు తీసుకున్నారు, జత ప్రైజ్ ఎలా అనేది మన సబ్స్క్రైబర్ మాట్లాడిస్తాం బ్రదర్. ఫోన్ మాట్లాడుతున్నాడు. ఫోన్ మాట్లాడిన తర్వాత ఈ మధ్య ఈరోజు వీడియో తీయడానికి తీయకుండా ఉండడానికి కారణం ఏంటంటే మన subscribers ఐదారు మంది వచ్చారు, వాళ్ళకి పిల్లలు తీసిస్తూ లేట్ అయిపోయింది బ్రదర్. కాబట్టి ఈ వీడియో మనం ఈరోజు మార్కెట్ వీడియోస్ తీయలేకపోయినా నెక్స్ట్ వారం ఖచ్చితంగా తీస్తున్నాం. హాయ్ బ్రదర్, ఎక్కడి నుంచి వచ్చారు?
హిందూపురం సత్యసాయి జిల్లా.
హిందూపురమా? ఎన్ని పిల్లలు కొన్నారు బ్రదర్?
పన్నెండు.
పన్నెండు పిల్లలు. ఎట్ట పడింది మన జత ప్రైజ్ ఎలా పడింది?
ఇరవై వేల ఐనూరు.
ఇరవై వేల నూరు. మనకి లైవ్ వెయిట్ ఎంత వస్తాయి?
లైవ్ వెయిట్ ఇరవై నుంచి ఇరవై ఐదు కేజీలు రావచ్చు.
ఇరవై ఐదు నుంచి ఇరవై ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోలు లైవ్ వెయిట్ రావచ్చు.
ఇరవై కేజీలు రావచ్చు.
ఓకే బ్రదర్, ఇంకా మనకి ఇవేనా బక్రీద్ కాన్సెప్ట్ కోసం మళ్ళీ వస్తారా?
బక్రీద్ కాన్సెప్ట్ కోసం మళ్ళీ రావాలా.
నెక్స్ట్ వారం రావాలి. ఈసారి వచ్చేటప్పుడు విలేజ్లో చూస్తాను, విలేజ్లో దొరికితే విలేజ్లో చూద్దాము, లేదంటే మార్కెట్కి వద్దాం. Okay, thank you brother. అన్న ఈ వారం మనకి పొట్టేడు పిల్లలు ఉన్నాయి, కానీ ఈ వారం వీడియో తీయడానికి కుదరలేదు. ఎందుకంటే మన subscribers వచ్చారు, వీళ్ళకి పిల్లలు తీసిస్తూ కొంచెం లేట్ అయిపోయింది. ఒక ఇద్దరు ముగ్గురు తీసిచ్చాను కాబట్టి ఈరోజు టైం లేదు. ఈ వారం మనం ఏ వీడియో కూడా అప్లోడ్ చేయడానికి కుదరలేదు, కాబట్టి నెక్స్ట్ వారం తీస్తాం బ్రదర్. మనకేంటంటే మన subscribers ఫోన్ ఇక్కడ సంతకు వచ్చిన తర్వాత ఫోన్ చేసి వచ్చారు కాబట్టి నేను వీడియో తీయడానికి టైం లేదు. ఓకే బ్రదర్, నెక్స్ట్ వారం ఖచ్చితంగా వీడియో వచ్చారా?